కావలిలో కాపుల కార్తీక వనభోజన కార్యక్రమాలు అత్యంత వైభవంగా కావలి చెరువు వద్ద ఉన్న కళ్యాణ మండపంలో కొనసాగాయి. ఈ కార్యక్రమానికి కావలి MLAకావ్య కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాపుల సంక్షేమం కోసం అన్ని చర్యలు తీసుకుంటామని వివరించారు. కావలిలో కాపు భవనం నిర్మించేందుకు అన్ని చర్యలు తీసుకుంటామని వివరించారు. తన గెలుపు కోసం కృషి చేసిన కాపులకు ఈ సందర్భంగా ఎమ్మెల్యే కృతజ్ఞతలు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ కావలి నియోజకవర్గ ఇన్ఛార్జి సుధాకర్తో పాటు కాపు నేతలు భారీగా పాల్గొనడం జరిగింది.
కాపు సోదరులకి, కాపు మహిళామణులకి ధన్యవాదాలు తెలుపుకుంటూ
కాపుల ఐక్యత, కాపుల ఐక్యత, కాపుల ఐక్యత. ఇదే విధంగా కొనసాగాలని కోరుకుంటూ ఈనాటి
నేను మీ కులాన్ని అంకితం చేసుకున్నానని అర్థం. రాజులకు ఆనాడు మీరు కాపు కాస్తే ఈ రోజు మీకు నేను కాపుగా, ఈ కావలి నియోజకవర్గాన్ని కాపుగా, కావలి ఎమ్మెల్యేగా నేను ఉన్నానంటే నాడు కాపులు మీరు, నేడు కాపులు మీరు, నేను, మీరు, మేము కలిసి ఈ కావలి అభివృద్ధికి మనందరం కాపులు కాద్దాం. ఒకరికొకరు తోడుగా ఉందాం, ఒకరికొకరు నీడగా ఉందాం. మనందరం కలిసి మన కావలిని అభివృద్ధి చేసుకుంటూ మన బిడ్డల జీవితాల్లో వెలుగులు నింపేదానికి, మన సమాజాన్ని అభివృద్ధి పరిచేదానికి, కావలిని ప్రశాంతమైన వాతావరణం నిలబెట్టేదానికి, కుట్రలు కుతంత్రాలు కల్మషాలు లేని ఈ కావలి ఎంతో మంది పూర్వీకులు ఈ కావలిని పరిపాలించిన ఎక్కడ కూడా వర్గాలు, వైషమ్యాలు, క్యాస్టిజాలు లేకుండా అందరూ కూడా సమానంగా బతికి స్వేచ్ఛాయుత వాతావరణంలో.
ఈ కావలిని మన పూర్వీకులందరూ ఎలా కాపు కాశారో అదే దాన్ని పుణికిపుచ్చుకుని నాటి ప్రభాకర్ నాయుడు గారితో, నేటి యానాది శెట్టి, మొన్నటి వరకు యానాది శెట్టితో ఇలా ఎంతో మంది ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, లేదంటే మున్సిపల్ చైర్మన్లుగా, కౌన్సిలర్లుగా ఎంతో మంది కావలికి సేవ చేశారు. అందులో నేను కూడా ఒక సేవకుడిగా ఉన్నాను. అందుకనే మీతో ఉండే నాకు అనుబంధం. నిన్నటి రోజున ఎలక్షన్లు జరిగాయి. కావలి గడ్డ మీద మొట్టమొదటిసారిగా కాపు సమాజం అంతా ఒక తాటిపై నిలబడి కావ్య కృష్ణారెడ్డి హక్కును చేర్చుకున్నారు. అందుకే ఎలక్షన్కు ముందే మీ కళ్ళ సాయి చూస్తే నాకు ఆనందం, మీ ముఖాల సాయి చూస్తే ఒక ఆనందం, మీ చిరునవ్వు చూస్తే నాకు ఒక ధైర్యం వచ్చింది. గెలిచి తీరుతానని ముందే చెప్పిన వ్యక్తిని కూడా నేనే. కారణం, నన్ను కాపు కాయడానికి కావలిలో 18,000 మంది కాపులను ఎన్నుకున్నారనే ధైర్యం ఉండబట్టే నేను గెలుస్తానని ఆనాడే చెప్పా. అందుకనే కాపులందరూ సోదరులు వెంకటేశ్వర్లు, దేవరకొండ సీను, ఇంకా చాలా మంది కాపు సోదరులందరూ కూడా మీటింగ్ పెట్టి నన్ను ఆహ్వానించినాడు. నేను ఒకటే చెప్పా, కావలి నడి బొడ్డున కాపు భవనం నిర్మిస్తాను, ఆ నిర్మించే భవనానికి నేను 25 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పా. రోజు నన్ను మీ కాపు సోదరులు చూసినప్పుడల్లా నా గుండెల్లో ముళ్ళు గుచ్చుకుంటుంది, నువ్వు ఇస్తానన్న 25 లక్షలు ఏమైనా ఎవరు అడుగుతారా అని నిద్రపోకుండా ఆలోచిస్తున్నా. అతి తొందరలోనే రాబోయే కార్తీక మహోత్సవం నాటికి కాపు భవనాన్ని కావలిలో నిర్మించి కాపులందరికీ కూడా.